నేను మీ చింతల మధుకృష్ణ, prajagonthuka రిపోర్టర్. ఈరోజు మనం పడమటి కేశాపూర్ గ్రామంలో సర్పంచ్ అభ్యర్థిగా నామినేషన్ వేసిన జంగిటి సంగీత విద్యానాథ్ గారితో ఉన్నాము. వారు సర్పంచ్గా గెలిచి గ్రామంలో ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు, వారు గతంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు, వారి గురించి రేపు జరగబోయే ఎలక్షన్లలో వారిని గెలిపించడానికి ప్రజలు ఏ విధంగా వీరికి స్వాగతం పలుకుతున్నారు, మరి ఓటింగ్ ఏ విధంగా ఉన్నది, వారి గుర్తు ఏ విధంగా జనాల్లోకి వెళ్తున్నది, అన్ని విషయాలు అడిగి తెలుసుకుందాం. నమస్కారం.
గ్రామ ఓటర్ మహాశయులకు, గ్రామస్తులకు, పెద్దలకు, మేధావులకు, విద్యావంతులకు, ఉద్యో ఉద్యోగులకు, యువతకు ముఖ్యంగా నేను జంగిటి విద్యానాథ్, సంగీత విద్యానాథ్, కాంగ్రెస్ పార్టీ బలపరిచిన సర్పంచ్ అభ్యర్థి. నేను గత నాలుగు సంవత్సరాల నుండి సామాజిక సేవలో ఎన్నో కార్యక్రమాలు చేసి రాజకీయాలలోకి రావడం జరిగింది. గత పది సంవత్సరాల నుండి రాజకీయాల నుండి ఉన్నాను. మా నాన్నగారు కూడా గత పది సంవత్సరాలు సర్పంచ్గా పనిచేసి ఎన్నో కార్యక్రమాలు, ఊరికి అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసిండ్రు. నేను ఇప్పుడు సర్పంచ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నా. ఒక్కసారి గ్రామ ప్రజలు ఆలోచించండి, నా పైన ఇలా బయటికి వెళ్ళే మాట్లాడే విధానంలోనా, లేదంటే అధికార పార్టీ అభ్యర్థి నేను, గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి ఏ పని జరగాలన్నా, ఏ అభివృద్ధి కార్యక్రమాలు జరగాలన్నా అది అధికార పార్టీ వల్లనే సాధ్యమవుతుంది. ఇక్కడ సర్పంచ్ ఒకరుండి పైన అధికారంలో ఒకరు ఉంటే అది కమ్యూనికేషన్ గ్యాప్ వల్ల అభివృద్ధికి దూరమయ్యే అవకాశం ఉంటుంది. జనాలు ఆలోచించి నేను బయటికి వెళ్ళి మాట్లాడి చేసేంత వరకు, కలెక్టర్ వరకు వెళ్ళి కూడా మాట్లాడేంత నాలెడ్జ్ ఉంది నాకు. నేను చదువుకున్న వ్యక్తిని, నా మిసెస్ కూడా చదువుకున్న వ్యక్తి, తను కూడా మాట్లాడగలుగుతుంది. ఒక ఆఫీసర్ తోటి మాట్లాడేంత వర్తున్న పర్సన్ తను కూడా. జనాలు ఆలోచించి మా అమూల్యమైన ఓటు కత్తెర గుర్తుపై ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని.
గ్రామంలో ఏమేమి సమస్య, ఒకవేళ మీరు గెలిస్తే ఏమేం చేద్దాం అనుకుంటున్నారు, ఊరికి ప్రజలకు ఏమేమి అభివృద్ధి కార్యక్రమాలు చేయబోతున్నారు?
ముఖ్యంగా గత పది సంవత్సరాల నుండి మా గ్రామం ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలకు నోచుకోలేదు. ముఖ్యంగా మాకు కావాల్సింది అర్జెంటుగా రిక్వైర్మెంట్ ఉన్నది డ్రైనేజ్ వ్యవస్థ చాలా విచ్ఛిన్నమైపోయింది. రోడ్లు బాగాలేవు, సీసీ రోడ్లు లేవు, drainage problem, drinking water problem ఉంది, స్ట్రీట్ లైట్స్ పోల్స్ ప్రాబ్లం ఉంది.
నేను సర్పంచ్ అయిన తర్వాత ఆరు నెలలనే గ్రామాన్ని ఒక ఒక గాడిలో పెడతా అని జనానికి మాటిస్తున్నా. నేను ఖచ్చితంగా నా ఊరు ప్రజలు నన్ను నిలదీసి అడగొచ్చు. మెయిన్గా ఏంటంటే కోతుల బెడద రైతులను బాగా పీడిస్తుంది. ఆ కోతుల సమస్య కూడా శాశ్వతంగా పరిష్కరిస్తాను. ఇంకొకటి ముఖ్యంగా ఏంటంటే రైతులకు మాకు ఐకేపీ సెంటర్ లేదు. లాస్ట్ ఇయర్ నేనే వేరే దగ్గర ఉన్న వాళ్ళు ల్యాండ్ ఇవ్వమంటే మళ్ళీ ఇంకొకరు ల్యాండ్ మాట్లాడి నేనే చొరవ తీసుకొని ల్యాండ్ ఇప్పించి అక్కడ ఐకేపీ సెంటర్ ఓపెన్ చేయడం జరిగింది. ఈ పంట వచ్చేసరికి, ఈ యాసంగి పంట వండేసరికి శాశ్వత ఐకేపీ సెంటర్ కూడా నేను రెడీ చేస్తానని కూడా ప్రామిస్ చేస్తున్నాను. కన్నా కూడా నా ఊరి స్కూల్లో వాటర్ ఫిల్టర్ లేదంటే వాటర్ ఫిల్టర్ చేయించిన, సామాజిక సేవ చేసేటప్పుడే చిన్న స్కూల్లో ఫర్నిచర్ లేదంటే ఇప్పించిన, మొన్న రీసెంట్గా హనుమాన్పేటలో త్రాగునీరు బోర్ ఖరాబ్ అయితే నా సొంత నిధులతోటి బోర్ రిపేర్ చేయించి మోటార్ ఫిట్ చేయించి చేయించిన. నేను నా సొంత నిధులతోటి రేపు పొద్దున ఊర్లే సీసీ కెమెరాలు కావచ్చు. ఇప్పుడు నేను గెలిచిన తర్వాత నిధులు తీసుకొచ్చేంత అధికారులతోటి కానీ మా నాయకులతోటి, మా ప్రతాప్ రెడ్డి గారు ఉన్నారు, ఇన్ఛార్జ్ మినిస్టర్ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు, మా ఎంపీ గారు చామల కిరణ్ కుమార్ రెడ్డి గారు ఉన్నారు. ఏదో నిధులు తెచ్చి తిరిగి వాళ్ళ దగ్గరికి తిరిగి నిధులు తెచ్చేంత నాలెడ్జ్ ఉంది నాకు. ఇంకొకటి ఏంటంటే మేజర్గా మాకు పడమటి కేశవాపూర్ నుంచి నాగపూర్ రోడ్ కావచ్చు, హనుమాన్పేట నుంచి నాగపూర్కి అది ఆ రోడ్డు ఖచ్చితంగా నేను నా టర్మ్లో పక్కాగా నేను చేస్తానని కూడా హామీ ఇస్తున్నాను.
మళ్ళా బ్యాట్ గుర్తు గురించి చెప్పి కత్తెర గుర్తు ఒకటేసి మరోసారి గుర్తు.
గ్రామ ప్రజలకు ముఖ్యంగా నమస్కరించి విన్నపించుకుంటున్న ఏంటంటే కత్తెర గుర్తు, బ్యాలెట్ పేపర్లో రెండో ఓటు నాది, కత్తెర గుర్తు జంగిటి సంగీత. అత్యధిక మెజారిటీతో గెలిపియండి, నన్ను ఆశీర్వదించండి. నేను మీకు నాయకుడిగా కాదు సేవకుడిగా పనిచేస్తానని మీకు ప్రామిస్ చేస్తున్నాను.
పడమటి కేశవాపూర్ గ్రామ ప్రజలందరికీ నమస్కారం. నేను సర్పంచ్ అభ్యర్థిగా నిల పోటీ చేస్తున్నాను. కాంగ్రెస్ పార్టీ బలపరిచిన అభ్యర్థిగా అత్యధిక మెజారి మెజారిటీతో కత్తెర గుర్తుకే ఓటేయాలని మనస్ఫూర్తిగా విన్నవించుకుంటున్నాను.
గెలిస్తే ప్రజాసేవ చేస్తాను.
గెల్ నేను నన్ను గెలిపించండి, ప్రజా
సేవ.
నన్ను గెలిపించండి, ప్రజాసేవలో ఉంటాను.